బీజేపీకి ఢిల్లీ ఎన్నికలు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. మెజార్టీ రాష్ట్రాల్లో విజయం సాధిస్తూ వస్తున్న బీజేపీకి ఢిల్లీ మాత్రం అంత ఈజీగా మింగుడు పడటం లేదు. 10 ఏళ్లుగా ప్రయత్నిస్తూ వస్తోంది. కానీ ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా ఢిల్లీలో జెండా పాతాలని డిసైడ్ అయ్యింది. అందుకే అన్ని అస్త్రాలను వాడుకుంది. ఢిల్లీ ఎన్నికల్లో తెలుగు ఓటర్లను తమ వైపు తిప్పుకునేందుకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నుంచి బీజేపీకి మద్దతుగా నిలిచే నేతలంతా వెళ్లి ప్రచారం చేశారు. ఆంధ్రప్రదేశ్ నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు వెళ్లి ఆదివారం ప్రచారం చేశారు. ఢిల్లీలో ప్రచారం చేసే క్యాంపెయినర్స్ లిస్టులో సీఎం చంద్రబాబుతో పాటు డిప్యూటీ సీఎం pawan kalyan పేరు కూడా ఉంది. కానీ చంద్రబాబు మాత్రమే ప్రచారం చేశారు. pawan kalyan మాత్రం ప్రచారం చేయలేదు. ఈ మధ్య అసలు అధికారిక కార్యక్రమాల్లో కూడా కనిపించడం లేదు. ఈ మధ్య పుంగనూరులో జరిగిన పార్టీ కార్యక్రమానికి కూడా దూరంగా ఉన్నారు. అక్కడ నాగబాబు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇప్పుడు pawan kalyan కనిపించకపోవడం చర్చనీయాంశం అవుతోంది. అసలు pawan kalyan కు ఏమైంది, ఆయన ఎందుకు బయటకు రావడం లేదనే విషయం పార్టీ నేతలు కూడా ఆరా తీస్తున్నారు. pawan kalyan కు ఏమైంది, వారం 10 రోజుల నుంచి కనిపించడం లేదని ఆరా తీస్తే కీలక విషయం ఒకటి వెలుగు చూసింది. హైందవ ధర్మ పరిరక్షణ కోసం సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటే లక్ష్యంగా కృషి చేస్తున్న పవన్ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. 5 రోజుల పాటు దక్షిణ భారతదేశంలోని ప్రముఖ ఆలయాలను సందర్శించబోతున్నారు. అందులో భాగంగా కేరళ, తమిళనాడులోని ప్రముఖ ఆలయాలను పవన్ దర్శించుకోనున్నారు. వ్యక్తిగత పర్యటన కోసం deputy CM Pawan Kalyan Singapore వెళ్లి వచ్చారు. అక్కడ ఆయన భార్య అన్నా లెజినోవా చదువుతుండటంతో కుటుంబంతో కలిసి కొద్ది రోజులు గడిపి తిరిగి హైదరాబాద్ చేరుకున్నారు. బుధవారం హైదరాబాద్ నుంచి కేరళ పర్యటనకు బయలుదేరి వెళ్తారు. ముందుగా కేరళలోని త్రివేంద్రం చేరుకోవడంతో ఆలయాల సందర్శన ప్రారంభిస్తారు. త్రివేంద్రంలోని అనంత పద్మనాభ స్వామి ఆలయాన్ని పవన్ దర్శించుకోనున్నారు. ఆ తరువాత కొచ్చి వెళ్లి అక్కడ ఆలయాలు, కొచ్చి పోర్టును పరిశీలిస్తారు. గురువాయూర్, త్రిశూర్లో పవన్ పర్యటన ఉంటుంది. కేరళ పర్యటన తరువాత 3 రోజులు తమిళనాడులో టూర్ ఉంటుంది. అరక్కోణం, మదురై ప్రాంతాల్లో పర్యటన సాగనుంది. పవన్ తో పాటు గ్రామీణ అభివృద్ధి శాఖ డైరెక్టర్ కృష్ణతేజ ఈ టూర్లో పాల్గొంటారు. గతంలో కేరళ టూరిజం డైరెక్టర్ గా పనిచేసిన అనుభవం ఉండడంతో ఆయన తనతో తీసుకెళ్తున్నారు పవన్. pawan kalyan ఆలయాల సందర్శన గురించి ఉప ముఖ్యమంత్రి కార్యాలయం గోప్యత పాటించే అవకాశం ఉంది. ఆయన సింగపూర్ పర్యటన గురించి ఎక్కడా సమాచారాన్ని వెల్లడించలేదు. వ్యక్తిగత పర్యటన కావటంతో వివరాలు వెల్లడించలేదని తెలుస్తోంది. సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు ఏర్పాటు చేయాలనే తన లక్ష్యాన్ని తిరుపతి వారాహి డిక్లరేషన్ సభలోనే ప్రకటించారు. అప్పుడే ప్రముఖ హైందవ ఆలయాలను సందర్శించాలనే నిర్ణయానికి వచ్చారు. పల్లె పండుగ కార్యక్రమం పూర్తయిన తరువాత ఆలయాల సందర్శన కార్యక్రమాన్ని చేపట్టాలని నిర్ణయించుకోవడంతో కేరళ, తమిళనాడులో పర్యటించనున్నారు.